శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాలాం కుండించడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. అస్మత్శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ శారదాంబాయై నమః. జంతూనాం నరజన్మ దుర్లభం. చరములని అచరములని ప్రాణులు రెండు రకాలు. ఇందులో మళ్ళీ విభాగ దృష్ట్యా చూచినప్పుడు స్వేదజములు, ఉద్భిజ్జములు, జరాయుజములు, అండజములు అని నాలుగు రకాల ప్రాణులు ఉంటాయి. స్వేదజములంటే మురుగులో పుట్టి మురుగులో పెరిగి మురుగులోనే చచ్చిపోయేటువంటి ప్రాణులు. ఎందుకు పుడతాయో తెలియదు, ఎంతకాలం బ్రతుకుతాయో తెలియదు, ఎప్పుడు చచ్చిపోతాయో తెలియదు. అటువంటి క్రిమికీటకాదులన్నింటినీ స్వేదజములు అన్నారు. ఉద్భిజ్జములంటే ఒక విత్తనం భూమిలో పడిన తర్వాత ఏదో వర్షపు బిందువులు పడగానే అది పొటమరించుకొని పైకొచ్చి విత్తనాలుగా మొలిచి మొక్కలయ్యేటువంటిది. అవి ఉద్భిజ్జములు, భూమిని బ్రద్దలు చేసుకొని పైకొచ్చేటువంటివి. చెట్లు చేమలు, తృణ వృక్ష లతా గుల్మములు అనే పేరుతో చెప్పబడుతున్నాయి. అండజములు అంటే గుడ్డులో నుండి పుట్టేటువంటివి. ఒకసారి గుడ్డుగా పుట్టి అందులో నుంచి పిల్లలుగా తయారై జాతులు వృద్ధి చెందుతాయి. పాములు, పక్షులు ఈ మొదలైనటువంటివన్నీ. ఇక అండజములంటే, జరాయుజములంటే మావిలో నుండి పుట్టేటువంటి ప్రాణులు. మానవులు, పశువులు, మృగములు ఈ మొదలైన జాతులన్నీ కూడా మావిలో నుండి ఆవిర్భవించేటువంటివి. ఇన్ని రకాల ప్రాణులలో, చరములలో, అచరములలో, స్వేదజ ఉద్భిజ్జ జరాయుజాండజ ప్రాణులలో ఉత్తమమైనటువంటి ప్రాణి ఏది అంటే నరజన్మ దుర్లభం అన్నారు, మానవ జన్మ. అది అంత సులువుగా రాలేదు. పూర్వం ఎప్పుడో ఎంతో పుణ్యం చేసుకుని ఉంటే, భగవద్గీతలో ఒక మాట ఉంది, శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టోభిజాయతే. ఉత్తమమైన పుట్టుక పుట్టాలి అంటే నీవు వెనక చేసిన సాధన కొంత ఉంటే ఆ సాధన మధ్యలో ఏదైనా తెగిపోతే తిరిగి మళ్ళీ నీవు ఆ సాధన చేసుకోవడానికి అనుకూలమైన చోట నీకు జన్మ వస్తుంది అని.
అలాగనే మానవ జన్మ కూడా అనేక జన్మలలో సాధన చేయగా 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 చేసిన దానికి అనుకూలంగా వచ్చినటువంటి ఫలం. అటువంటి మానవ జన్మ అంత సులువుగా వచ్చేటువంటిది కాదు. సరే, ఈ మానవ జన్మలో కూడా మళ్ళీ తరతమ భేదాలున్నాయి, స్త్రీ భేదం, పురుష భేదం, అలాగే వర్ణ భేదం, ఆశ్రమ భేదం, ఇలా ఇవన్నీ సాధనకు సంబంధించిన విషయాలు. భగవద్ అనుగ్రహము వల్లనే సమస్తము సిద్ధిస్తుంది. భగవద్ అనుగ్రహం లేనిదే ఏదీ సిద్ధించదు. భగవద్ అనుగ్రహం ఎలా కలగాలంటే భగవంతుడిని ఉపాసించినప్పుడు భగవద్ అనుగ్రహం కలుగుతుంది. నేనే భగవంతుడిని అనుకున్న వాడికి చెప్పవలసిందేం లేదు, చెప్పే మాటలు లేవు. భగవంతుడనేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన్ని మనం ఉపాసన చేస్తే ఆయన అనుగ్రహం మనకు కలుగుతుంది అనే భావన ఉన్నవాడికి ఈ చెప్పుకునే మాటలన్నీ. అందువలన భగవంతుడిని ఉపాసన చేయాలంటే ఎలా చేయాలి అని మళ్ళీ ప్రశ్న వేశారు. అయితే రెండు రూపాలలో ఉంటుంది ఆ సేవ. దేశరూప భగవదుపాసనము, కాలరూప భగవదుపాసనము అని. దేశరూప భగవదుపాసనం అంటే సర్వత్రా వ్యాపకమై ఉన్నాడు భగవంతుడు, కానీ భగవద్గీతలో చెప్పినట్లుగా కొన్ని స్థలాలలో గుర్తింపు కలిగి ఉన్నాడు. మాసాన మార్గశీర్షోస్మి అన్నాడు, కాలాలలో మార్గశీర్షమాసం నేను అని. ధర్మావిరుద్ధ కామోహం, ధర్మమునకు విరుద్ధం కానీ భోగంలో కూడా నేనే ఉన్నాడు అన్నాడు. ఇలా కొన్ని కొండ గుర్తులు చెప్పినట్లుగా మనకు కాశీ మొదలు రామేశ్వరం వరకు, కన్యాకుమారి వరకు వివిధములైనటువంటి క్షేత్రాలున్నాయి. ఆ క్షేత్రమునందు స్త్రీ పురుష రూపాలలో వివిధ దేవతలు ఉన్నారు. తీర్థయాత్రలనే పుట్టింది దీనికోసమే. అందువలన తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ భగవత్ శక్తిని ఆరాధన చేయడం. చేసేటప్పుడు మనం ఒక నియమాన్ని పాటించాలి. అదేమిటంటే అక్కడ ఉన్న ఆచార వ్యవహారాలకు భంగం కలగకుండగా మనం మనం ఇక్కడ చేసినట్టుగా అక్కడ చేస్తారనేది ఒకటి మాట. ఎందువలనంటే కాశీక్షేత్రానికి వెళ్ళామనుకోండి, చొక్కాలు తొడుక్కొని యాజ్ఞికాలు చేయిస్తారు. అది ఆదర్శంగా తీసుకొని ఆంధ్రదేశంలో నేను కూడా చొక్కా వేసుకొని యాజ్ఞికం చేయిస్తానంటే కుదరదు. అక్కడ ఆచార వ్యవహారాలు అవి, ఇక్కడ ఆచార వ్యవహారాలు ఇవి. కనుక దేశాచారములు ప్రధానమైనవి. ఆయా దేశముల యందు పరిఢవిల్లుతూ ఉన్నటువంటి ఆయా దేవతలను అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతులకు భంగం కలిగించకుండగా ఆరాధన చేయడం. వాటికి నీవు మోల్డ్ కావాలి కానీ నీకు అనుకూలంగా అవి మోల్డ్ కావు. ఇది యథార్థం. అలాగా సర్వత్రా వ్యాపకమై ఉన్నటువంటి పరబ్రహ్మను ఆయా దేశముల యందు గుర్తించి అక్కడకు వెళ్ళి ఆరాధన చేయడం ఒక పద్ధతి. అలా చేస్తే దేశరూప భగవదుపాసనం అంటారు దాన్ని. అలాగే కాలరూపోపాసనం అంటే కాలమే భగవత్ స్వరూపం. ఇవాళ భగవంతుడు ఉన్నాడు, రేపు లేడని చెప్పడానికేం వీలు లేదు.
అందువలన ఈ కాలరూపమైనటువంటి భగవదుపాసనలో మనకు మళ్ళీ కొన్ని కొండ గుర్తులు చెప్పారు. సంవత్సరాది ఆ రోజున ఏం చెయ్యాలి, భగవదుపాసన ఎలా చెయ్యాలి, అలాగనే శ్రీరామనవమి ఆ రోజున ఏం చెయ్యాలి, తొలి ఏకాదశి ఏం చెయ్యాలి, ఇట్లా భాద్రపద శుద్ధ చతుర్దశి ఉంది, ఆ రోజున అనంత పద్మనాభ వ్రతం చేయమన్నారు. ఇట్లా పాటించవలసినటువంటి నియమాలు ఆయా కాలములలో ఏవి ఏవి చెయ్యాలి. వేసవి కాలంలో పానకం పోస్తే మంచిది, పుణ్యం వస్తుంది. శీతాకాలంలో పానకం పోస్తే ఏమిటి ఉపయోగం? కనుక కాలానుగుణములైనటువంటి ధర్మములను ఆచరించడం ద్వారా సర్వత్రా సకల ప్రాణుల రూపంలో ఉన్నటువంటి భగవంతుణ్ణి ఆరాధన చేస్తూ ఆ భగవంతుని యొక్క నివేదిత పదార్థాన్ని నలుగురితో పంచుకోవడం అనేటువంటిదే కాలరూపోపాసన. అటువంటి కాలంలో మనకు పండుగలు చాలా ఉన్నాయి. శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి, ఇట్లా అలా వచ్చినటువంటి పండుగలలో దీపావళి పండుగ అనేటువంటిది చాలా సుప్రసిద్ధమైనది. మన పెద్దలు మహర్షులైనటువంటి వారు నీ బాధ్యతలను నీ ఆనందాన్ని రెంటిని దృష్టిలో పెట్టుకునే చెప్పారు. ఏ నియమాలు చెప్పినా, ఏ పనులు చెప్పినా. పండుగ అంటే సంబరము అని అర్థం. దీపావళి పండుగ, నరక చతుర్దశి పండుగ, సంక్రాంతి పండుగ, సంవత్సరాది పండుగ అంటే నీవు ఆనందాన్ని బాగా మనస్సు నిండుగా నింపుకోవడానికి తగిన కాలం అది. దానితో పాటుగా నీవు చేయవలసిన భగవద్ ఉపాసనం. ఈ భగవద్ ఉపాసనం కూడా మళ్ళీ రెండు రకాలు, కృతజ్ఞతారూపమైనది, బాధ్యతాయుతమైనటువంటిది అని. కృతజ్ఞతారూపం అంటే నీకు జన్మ ఇచ్చిన వారికి జన్మనిచ్చిన నీ పితృదేవతలను ఆరాధన చేయడం కూడా ఒక భాగమే భగవదుపాసనంలో. ఈ మాట ఎందుకు చెప్పామంటే మనకు దీపావళి పండుగ వస్తున్నది, దీపావళి పండుగకు ముందు రోజున నరక చతుర్దశి వస్తున్నది. మనకు అనేకమైన ఆచారాలు ఉన్నాయి. చిన్నప్పుడు ఏం చేసేవాడంటే తాటి చెట్ల దగ్గరకు వెళ్ళి ఆ తాటి గిలకలు తీసుకొని వచ్చి వాటిని కాల్చి వాటి పొడువంతా చేసి అందులో కాస్త ఉప్పు ఉప్పు వేసి సూర్యకారం వేసి వాటిని అన్నింటినీ పొట్లాల్లాగా కట్టి దాని మీద ఆవు పేడ పూసి, ఇందులో వ్యావసాయికమైనటువంటి రంగంలో ఉపయోగపడే వస్తువుల యొక్క సముదాయాన్ని సేకరించుకోవడము, దానిని ఉపయోగించుకోవడం అనే రెండు అంశాలు చెప్పబడ్డాయి. అవి ఎండలో పెట్టి బాగా ఎండిన తర్వాత దాన్ని తిప్పుడు పొట్లాల్లాగా చేసి గిరగిర గిరగిర తిప్పుడు పొట్లాలు తిప్పుతారు. అంటే ఈ రవ్వలు పడుతూ ఉంటాయి. ఇవే ఉల్కలు అని పేరు వీటికి. ఉల్కాదర్శనము అంటారు. ఇది ఒక ఉత్సవం. సూర్యాస్తమయ సమయంలో నరక చతుర్దశి రోజున ఈ ఉల్కాదర్శనం చేయడం అంటే పితృదేవతలందరినీ, అయ్యా మీరు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలియదు, మీరు ఇక్కడి నుంచి ఇదిగో ఈ దారి వెంట స్వర్గలోకానికి చేరుకోండి, ఆకాశ మండలానికి నక్షత్ర మండలానికి అని పితృదేవతలను తలుచుకుంటూ చేసేటువంటి పని.
ఆ తరువాత వచ్చేటువంటిది మరుసటి రోజున దీపావళి పండుగ. నరక చతుర్దశి రోజున చతుర్దశి చంద్రోదయ సమయంలో ఉన్నప్పుడు తలంటి స్నానం చేయమని, అభ్యంజన స్నానం. తలంటి స్నానం అంటే ఏదో బాత్రూమ్కి వెళ్ళడం, అంత షాంపూ పెట్టుకోవడం, స్నానం ముగించుకున్నాం వచ్చామని కాదండి. శుభ్రంగా తైలము ఆపాద మస్తకము రాసుకొని ఆ నూనెను బాగా ఆరనిచ్చి, సున్నిపిండి అనేది ఉండేది వెనకటి రోజుల్లో, ఆ సున్నిపిండి తీసుకొని వచ్చి బాగా తడిపి నలుగు పెట్టుకొని ఆ ఒంటికి బాగా మందంగా పట్టినటువంటి దాన్ని రాసి రాసి అప్పుడు ఏమవుతుంది, శరీరానికి పట్టిన మాలిన్యములన్నీ తొలగిపోయి దానితో పాటు ఆ స్వేద గ్రంథులన్నీ కూడా విడివడిపోయి నీకు చెమట పట్టడానికి, నీవు శ్రమపడినప్పుడు నీకు శ్రమ అలసట ఆయాసం తీరిపోవడానికి ఉపయోగపడే విధంగా తైలాభ్యంజన స్నానము అన్నారు. ఇవి రెండు కృత్యములు ప్రధానములైనటువంటివి నరక చతుర్దశి రోజున. ఆ తరువాత మరుసటి రోజున దీపావళి పండుగ. ఆ రోజు కూడా అభ్యంజన స్నానం చేయమన్నారు. సాయంకాల సమయంలో దీపములను వరుసగా వెలిగించవలసింది అని. మన వాళ్ళకు ఒక మాట, ఇది ధర్మము ఇలా చెయ్యండి అంటే అంత తొందరగా మనస్సుకు పట్టదు కాబట్టి దానికి ఒక కథను పక్కనే వ్రాసి ఈ కథలో ఇలా జరిగింది కాబట్టి ఇందుకోసం ఈ పండుగ అంటే దానికి కొంచెం ప్రాధాన్యం ఇస్తారనే దృష్టితో మన పెద్దవాడు చెప్పినమాట. నరకాసురుడనే పేరు కలిగినటువంటి ఒక భయంకర రాక్షసుడు ఉన్నాడని, ఆ రాక్షసుడిని సంహరించడం కోసం శ్రీకృష్ణస్వామి బయలుదేరి వెడుతుంటే సత్యభామ తాను కూడా వెంటబడి బయలుదేరిందని, అప్పుడు ఆయన శ్రీకృష్ణస్వామి సంహారం చేశాడని, సత్యభామ చేతిలో ఆయన మరణించాడని ఇట్లా ఏదో ఒక చిన్న కథ కల్పనం చేశారు. దీన్ని పట్టుకొని మన వాళ్ళు ఏం చేశారు, కథనే పట్టుకొని అసలు కృష్ణుడు చంపలేకపోయినాడు, సత్యభామ చంపింది, సత్యభామ అంటే స్త్రీ విజయం అని జెండాలు పుచ్చుకొని బయలుదేరారు కొంతమంది. అందుకోసం చెప్పలేదు ఈ కథ. ఆ నరకాసురుడు సంహరింపబడ్డాడు కాబట్టి దేశమునకంతకి పండుగ అయింది కనుక దీపావళి పండుగ చేసుకున్నారు. దీపావళి అంటే దీపముల వరుస అని అర్థం. వరుసగా దీపాలను పెట్టి. దీనికి నిన్న మొన్న ఒక చోట చూచాను సందర్భం, లక్ష్మీదేవి పర్యటనం చేస్తుందట కార్తీక మాసంలో. ఆమె చీకటి ఉన్న చోటికి రాదుట, దీపాలున్న చోటుకు వస్తుందట, వెలుగుగా ఉన్న చోటికి. ఈ వెలుగును పంచడం అనేటువంటిది కూడా నలుగురికి మార్గదర్శనం చేయడం అని అర్థం. దీపం జ్యోతి పరం బ్రహ్మ, బ్రహ్మజ్ఞాన స్వరూపమే దీపం. ఆ దీపాన్ని వెలిగించి భగవంతునికి సమర్పణం చేయడం. వరుసగా వెలిగించాం కాబట్టి దీప ఆవళయింది ఇది. ఆ దీపావళితో పాటుగా నరకాసురుడు సంహరింపబడము, సత్యభామ జయించిందా కృష్ణుడు జయించాడా అనే విషయం పక్కన పెడితే ఎవరో ఒకరు చంపారు, దుష్ట సంహారం జరిగింది, దుష్టుడు పోయాడు కాబట్టి మనకున్న బాధలు తొలగిపోయినాయి కాబట్టి మనం పండుగ చేసుకుంటున్నాం. కథ వరకు అది సమన్వయం బాగానే ఉంటుంది.
కేవలం అందుకోసమే కాదు, నరకాసురుడు చావకముందు దీపావళి చేశారా లేదా అంటే దీపావళి అంతకుముందు ఉన్నది. దీపావళి కాలనియమాన్ని అనుసరించి చేసుకునేటువంటి పద్ధతి. దానిలో చక్కగా దీపములు వరుసగా వెలిగించి నిన్నటి రోజున ఈ ఉల్కలు ఎలాగైతే పితృదేవతలకు దారిని చూపాయో, లోకల్లో బజారు వెంట నడిచి వెళ్లే వాళ్లకు వెలుగును చూపడం లాంటిది. లేదు మనకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పి వాళ్ళను కూడా జ్ఞానవంతులను చేయడం అనే దానికి దీపావళి అనేటువంటిది. అందుకనే మరుసటి రోజు నుంచి దీపాలు వెలిగించండి, దీపాలు వెలిగించండి. ఎందుకనంటే పొద్దునే కార్తీక మాసంలో స్నానం చేస్తే తులసికోట దగ్గర దీపం పెట్టకుండా ఉండేవాళ్ళు కాదు మన వాళ్ళు. ముప్పై రోజులు తులసికోట దగ్గర దీపం పెట్టేవాడు, సంధ్యాకాలంలో సంధ్యాదీపం వాకిట్లో పెట్టేవాడు. ఈ రెండు మామూలుగా జరిగేవి. నీవు స్నానం చేసే సమయానికి చీకటి ఉంటుంది కాబట్టి నీవేదో మెలుకుతో ఉండి అక్కడ ఇక్కడ తడువుకోకుండా నీవు దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి కూడా నీ వెంట వస్తుంది, నీ ఇంట్లో ఉంటుంది అనే దానికోసం చెప్పినమాట. పరోక్షంగా ఆ రోజునే ధనలక్ష్మీ పూజ, కుబేర పూజ అని ప్రత్యేకంగా చేస్తారు. ఏదున్నా రూపాయి ఉంటే కథ నడుస్తుంది, రూపాయి లేకపోతే ఎవరికి ఏ కథ నడవదు కదా. అందుకే రూపాయి ఉండాలంటే మార్గం ఏమిటంటే, నాయన నువ్వు నలుగురికి వెలుగు చూపించరా, నీకు ఆ వెలుగు ప్రసరించి నీకు కూడా లక్ష్మీప్రదంగా ఉంటుంది అని. అలాగనే శుభ్రంగా ఇల్లు వాకిలి అన్నీ కూడా ఊడ్చుకొని కడుక్కోవడం అనేది ఒకటి ఉన్నది పండుగకు. ఎందుకనంటే మన ఇంట్లో ఉన్న చెత్త చెదారం బూడిద మట్టి అంతా ధూళి అంతా బయటికి పోవాలి. అంటే అలక్ష్మీ పరిహారం, దరిద్ర దేవతవన్నీ వదిలిపోయి ఐశ్వర్య దేవతలను మనం అనుగ్రహించాలి అనేటువంటి ఉద్దేశంతో నరక చతుర్దశి దీపావళి. ఆ మరు రోజున బలి పూజ అని చేస్తారు మళ్ళీ ప్రత్యేకంగా. బలి ఏనాడో మహాదాన ధర్మాలను ఆచరించి పాతాళలోకంలో ఉన్నాడు. ఆయనను మళ్ళీ పునరావాహనం చేసి ఆయనకు పూజ చేయడం అనేటువంటిది. ఈ మొత్తము కాన్సెప్ట్ ఏమిటంటే దీపావళి పండుగకి స్థూలంగా చెప్పుకోవాలంటే నీవు ఎంతమందికి ఇతరులకు ఉపకారం చేయగలుగుతావో అంత ఉపకారాన్ని నీవు పొందుతావు అనేటువంటిదే ప్రధానమైన అంశం. ఇందులో దేవతలను అనుగ్రహింపజేసే కాలరూప భగవదుపాసనము ఉన్నది, నీకు జన్మనిచ్చినటువంటి వారి కృతజ్ఞతగా చేసే పితృకార్య సమానిర్వహణము ఉన్నది. అన్నీ ఇందులో జీవించి మనకు ఒక మూడు రోజుల పండుగగా ఆనాటి నుండి మరుసటి రోజు దీపావళి వెళ్ళిన మరునాటి నుండి కార్తీక మాస స్నానాలు ప్రారంభమవుతాయి. కార్తీక మాసానికి సంబంధించిన విశేషాలు కూడా మనం సందర్భాన్ని బట్టి కొంచెం విస్తృతంగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ రెండు అంశాలు మాత్రం తప్పనిసరిగా చెప్పవలసిన విషయాలు ఉన్నాయి. మన మనస్సు సంతోషంగా ఉండాలి అంటే ఇతరులు కూడా సంతోషంగా ఉన్నప్పుడు అనేది మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. పిండి వంటలు చేసుకొని తింటావు, నువ్వు తింటాని కోసం పిండి వంటలు ఎప్పుడైనా చేసుకోవచ్చుగా, పొద్దున్న చేసుకోవచ్చు, మధ్యాహ్నం చేసుకోవచ్చు, అర్ధరాత్రి మెళుకు వస్తే నిద్రలేచి చేసుకోవచ్చు. ఇవాళ ఎందుకు చేసుకోవాలంటే దాన్ని ఆశించే ప్రాణులు ఉంటారు లోకల్లో. నాకు తెలిసి మా చిన్నతనంలో పిట్టలవానిపాలెం, ఖాజీపాలెం, అలకాపురం అన్ని రాజుల ఊళ్ళవి. ఆ ఊళ్ళలో ఏం చేసేవాళ్ళంటే ముందు రెండు రోజులు బట్టి పిండి వంటలు బూరెలని గారెలని ఇవన్నీ చేసి తయారు చేసి పెట్టి వాళ్ళు సూర్యోదయం ముందే ఒక గంట ముందు నుంచి ముష్టి వాళ్ళందరూ వస్తుండేవాడు. ఈ వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా రెండో మూడో రెండో మూడో ఇట్లా తీసి పెడుతుండేవాడు ఈ బూరెలు. అంటే పండగ రోజున పిండి వంటలు నా కోసం మాత్రమే, మా ఇంట్లో మా మనవడికో మా మనవరాలికో మా అబ్బాయి కోసం చేసుకునేవి కాదు, నలుగురికి పెట్టుకునే ఓ మంచి అవకాశం కలుగుతుంది అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని అనగా చేసేవాడు. ఇప్పుడు కూడా పుణ్యాత్ములు మహానుభావులు చేసేవాళ్ళు ఉన్నారు. వారికి ఒక సినిమా మహాకవి అంటారు, ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేదోయి అన్నారు. పదివేల రూపాయలు సంపాదించాం, కళ్ళతో చూసి ఆహా పదివేలు వచ్చినాయి ఎంతో సంతోషపడతాం. కానీ అప్పుడు కలిగే తృప్తి కంటే ఒక పది రూపాయలు ఎవరైనా అవసరమైనటువంటి వాడి చేతిలో పెట్టినప్పుడు, అవతలి వాడి ఆకలి తీర్చినప్పుడు కలిగిన ఆనందం ఈ పదివేలు సంపాదించినప్పుడు రాదు, దీంతో సమానమైంది కాదు. అసలు మానవ జన్మే పరోపకారాయ సతాం విభూతయ అని చెప్పారు గనక ఇతరులకు ఉపకరించేందుకు చేసే పనులు ఒక భాగం, రెండవది దేవతా సమారాధన ద్వారా దేవతా అనుగ్రహాన్ని సంపాదించుకోవడం రెండవ భాగం, మనకు జన్మనిచ్చిన పితృదేవతల యందు కృతజ్ఞతలు ప్రకటించుకోవడం, వాళ్లకు ఉత్తమలోక ప్రాప్తిని కోరుకోవడం, దానికి దారి చూపడం అనే మూడు అంశాలతో ముడిపడి ఉన్నటువంటిదే ఈ దీపావళి పండుగ. అందరూ కూడా దీపావళి పండుగను ఆనందంగా జరుపుకోవాలి, జరుపుకుందాం. అయితే ఇందులో ఈ బాణాసంచాలు నిన్నో మొన్నో టీవీలో కూడా చెబుతున్నారు. టీవీ కూడా అప్పుడప్పుడు చూడొచ్చు మంచి విషయాల కోసం. అందులో చెబుతున్నారు ఇందులో గంధకం కలుస్తుంది, పొటాషియం కలుస్తుంది, ఇంకోటి కలుస్తుంది, రకరకాల పదార్థాలన్నీ రోగకారకములే కానీ ఇవేవి ఆరోగ్యప్రదములైనవి కావు అని. అట్లానే మందుగుండు సామాను అసలు కాల్చుకోవద్దని కాదు కాదు కానీ తగినంత జాగ్రత్త తీసుకుంటూ కాల్చుకోవాలి. అది తీసుకొచ్చి మన నెత్తులు పడుతుందో తెలియదు, పక్కింటి వాడి నెత్తులు పడుతుందో తెలియదు. గుడిసెలు లేవు కాబట్టి అదృష్టంగానే గుడిసెలు ఉంటే ఈ వాడికి ఎప్పుడూ తగలబడిపోయేది దేశమంతా. అలా లేకుండగా మనం అందరం ఆనందంగా మన పిల్లలు చేయగలచ్చు, మన చేయగలచ్చు, కొంచెం మనస్సును శరీరాన్ని దగ్గర పెట్టుకుని సంభాళించుకొని పండుగను పండుగలాగా జరుపుకోవాలి. పండుగలాగా జరుపుకోవడం అంటే పండుగ వెళ్ళిపోయిన తర్వాత నాకు చెయ్యగాలిందో కూడా నేను హాస్పిటల్ పాలైనాను కూడా దుఃఖపడకుండా ఉంటే చాలు. కనుక ఈ మందుగుండు సామగ్రిని కాల్చుకునే సమయంలో జాగ్రత్తలను అవసరమైనటువంటి వాటిని పాటిస్తూ పండుగను ఆనందంగా జరుపుకుందాం. ఈ పండుగ మనకు ఈశ్వర అనుగ్రహాన్ని, పితృదేవత అనుగ్రహాన్ని తప్పక కలగజేయాలని, కలగజేస్తుందని సంపూర్ణమైన విశ్వాసభావంతో మీ అందరి ముందు ఈ మాటలు చెబుతున్నాను. ఈ మాటలు చెప్పడానికి కారణభూతులైనటువంటి రోజు తెలుగు మూవీస్ వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు.